అక్టోబర్ రెండవ తేదీ అంటే భారతదేశంలో ప్రతి ఒక్కరికి గుర్తుండిపోయే రోజు. ఈ రోజున కమలాపురి కాలనీ అధ్యక్షులు, ప్రముఖ కార్డియాలజిస్ట్ అయిన గోపాలకృష్ణ గోఖలే గారు swatch bharath ప్రోగ్రామ్ ని నిర్వర్తించారు. గాంధీ జయంతి రోజు ఆయన పుట్టినరోజు కావడం విశేషం. కాలనీ మొత్తాన్ని గేదా చేసి ఈ కార్యక్రమాన్ని అంతటిని ఆయన భుజాలపై వేసుకుని నడిపించారు. మొత్తం వీధులన్నీ శుభ్రపరిచే కార్యక్రమంలో గోఖలే గారు సైతం నడుం బిగించారు. ఇందులో కాలనీ వాసులు అందరూ కూడా పాల్గొని ఆయన చేస్తున్న సేవలని అభినందించారు. గోపాలకృష్ణ గోఖలే అంటే ఈ పేరు తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే ఆయన ఎన్నో సర్జరీలు చేసి ఎంతో మంది ప్రాణాలని కాపాడారు. గుండె ఆపరేషన్స్ చేయడంలో ఆయన తర్వాతే ఎవరైనా అని అనిపించుకున్నారు. హైదరాబాద్కి కేవలం గోఖలే గారి కోసమే ఎంతో మంది పేషెంట్స్ వస్తుంటారు. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత ఆయన చేయి వేస్తే ఉపశమనంగా ఫీల్ అవుతారు. అంతటి హస్తవాసి గల డాక్టర్ గోపాలకృష్ణ గోఖలే గారు గాంధీ జయంతి సందర్భంగా ఇలాంటి మంచి పనులకి నడుం బిగించారు. ఇలాంటి మంచి కార్యక్రమాలని మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అక్టోబర్ రెండవ తేదీ అంటే భారతదేశంలో ప్రతి ఒక్కరికి గుర్తుండిపోయే రోజు. ఈ రోజున కమలాపురి కాలనీ అధ్యక్షులు, ప్రముఖ కార్డియాలజిస్ట్ అయిన గోపాలకృష్ణ గోఖలే గారు swatch bharath ప్రోగ్రామ్ ని నిర్వర్తించారు. గాంధీ జయంతి రోజు ఆయన పుట్టినరోజు కావడం విశేషం. కాలనీ మొత్తాన్ని గేదా చేసి ఈ కార్యక్రమాన్ని అంతటిని ఆయన భుజాలపై వేసుకుని నడిపించారు. మొత్తం వీధులన్నీ శుభ్రపరిచే కార్యక్రమంలో గోఖలే గారు సైతం నడుం బిగించారు. ఇందులో కాలనీ వాసులు అందరూ కూడా పాల్గొని ఆయన చేస్తున్న సేవలని అభినందించారు. గోపాలకృష్ణ గోఖలే అంటే ఈ పేరు తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే ఆయన ఎన్నో సర్జరీలు చేసి ఎంతో మంది ప్రాణాలని కాపాడారు. గుండె ఆపరేషన్స్ చేయడంలో ఆయన తర్వాతే ఎవరైనా అని అనిపించుకున్నారు. హైదరాబాద్కి కేవలం గోఖలే గారి కోసమే ఎంతో మంది పేషెంట్స్ వస్తుంటారు. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత ఆయన చేయి వేస్తే ఉపశమనంగా ఫీల్ అవుతారు. అంతటి హస్తవాసి గల డాక్టర్ గోపాలకృష్ణ గోఖలే గారు గాంధీ జయంతి సందర్భంగా ఇలాంటి మంచి పనులకి నడుం బిగించారు. ఇలాంటి మంచి కార్యక్రమాలని మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.